మొన్న పాపారావును బట్టి నేను చాలా సంతోషించాను. అందరూ గలిబిలవుతున్నారు, బాధపడుతున్నారు, అనారోగ్యం వచ్చింది, హాస్పిటల్లో ఉన్నాడు. వాళ్ళ ఆవిడ ముఖాన్ని నెత్తురు చొక్కలేదు, మా ఆయనకు బాగలేదని. మనందరం ప్రార్థన చేస్తూ ఉన్నాం. సరే నేను చూద్దామని వెళ్ళాను హాస్పిటల్కి, ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐ హాస్పిటల్లో వెళ్తే పడుకొని ఉన్నాడు. సరే తర్వాత సంగతి తర్వాత. నేను వెళ్ళేటప్పుడు ఎలా ప్రిపేర్ అయ్యాను వెళ్ళానంటే, పాపం పాపారావు గారు ఏం పర్వాలేదండి, దేవుడు తగ్గిస్తాడు, ధైర్యంగా ఉండండి అని చెబుదాం అన్నట్టు వెళ్ళా. నాలో నేను ప్రిపేర్ అయ్యి వెళ్ళా. ఆడికెళ్ళి కూర్చుంటే ఆయన నాకు చెబుతున్నాడు, తగ్గిపోద్దులే పాస్టర్ గారు అంటున్నాడు. ఆ టైంలో నాకు ఎంత బాగా అనిపించిందంటే ఆ మాట అన్నప్పుడు, ఆ స్థిరత్వం. బండ మీద ఇల్లు కట్టుకుంటే ఏ సైడ్లో ఇల్లు కట్టుకున్న వాళ్ళు అలా మాట్లాడతారు, తగ్గిపోద్దులేండి, ఏదో ఆపరేషన్ అంటున్నారు, ఏదో అంటున్నారు, తగ్గిపోద్దులే. నన్ను ఆయన నాకు ధైర్యం చెప్తున్నట్టుంది. నేను ఆయనకి ధైర్యం చెప్పటానికి వెళ్తే ఆయన నాకు ధైర్యం చెబుతా. ఆ మాట అన్నప్పుడు నాకు ఆ టైంలో బలి అనిపించింది. ఆయన చూసినప్పుడు దేవుణ్ణి స్తుతించా. అలా ఎంతమంది అనగలరు, ఏం దేవుడు నాకు అనారోగ్యం పెట్టాడు. ఇసుక మీద ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఇలా మాట్లాడతారు, ఎలా ఉంటుందో వాళ్ళ పరిస్థితి. ఈ అనారోగ్యం నాకే పెట్టాల, ప్రపంచంలో ఎంతమంది లేరు, నాకే వచ్చింది అనారోగ్యం, నాకే వచ్చింది వ్యాధి. చాలామంది ఉన్నారు దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు కూడా చిన్న అనారోగ్యం ద్వారా దేవుణ్ణి వదిలిపెట్టిన వాళ్ళు ఉన్నారు. చిన్న వ్యాధి వస్తే ఆ వ్యాధిని బట్టి దేవుణ్ణి నిందించి దేవునికి దూరం అయిపోయిన వాళ్ళు ఉన్నారు. మళ్ళా మరలా వాళ్ళు లోకంలో పడిపోయి లోక ఆరాధనలు చేస్తా ముందుకెళ్తున్న వాళ్ళు ఎంతమందిని నేను ఎరుగుదును, నేను చూసా. అనారోగ్యం వస్తుంది, బండ మీద ఇల్లు అందరికీ వస్తుంది. బండ మీద ఇల్లు కట్టుకున్నవాడికి వాన వచ్చిందా రాలేదా, వరద వచ్చిందా రాలేదా, గాలి వచ్చిందా రాలేదా? బండ మీద ఇల్లు కట్టుకున్న వాడికి వచ్చింది, ఇసుకలో ఇల్లు కట్టుకున్న వాడికి వచ్చింది. దేవుణ్ణి నమ్ముకున్న మనకి కూడా వస్తాయి అనారోగ్యాలు. ఏసై దగ్గరికి రాగానే అన్నీ పోతాయి అనుకోవద్దు. కష్టాలు స్టార్ట్ అవుతాయి, కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అనారోగ్యం వస్తుంది. నేను ఏసై దగ్గరికి వెళ్ళాను ఎందుకు వచ్చిందో అనుకోవటానికి లేదండి. బండ మీద ఇల్లు కట్టుకున్న వాళ్ళకి వస్తుంది, ఇసుక మీద ఇల్లు కట్టుకున్న వాళ్ళకి వస్తుంది. కానీ బండ మీద ఇల్లు కట్టుకున్న వాళ్ళు మాత్రం స్థిరంగా ఉంటారు, వాళ్ళు కదలరు. దేవునికి స్తోత్రం. వాళ్ళు కృంగిపోరు. నా యేసయ్య ఉన్నాడు, నేను కట్టుకుంది బండ మీద ఇల్లు, నా యేసయ్య మీద కట్టుకొని ఉన్నా నేను.
నాకేం కాదు, నడిపిస్తాడన్న ఆ దృక్పథంతో ఉంటారనమాట. బండ మీద ఇల్లు కట్టుకున్నారు. పాపారావుని బట్టి ఆ రోజు నేను దేవుణ్ణి స్తుతించా, దేవునికి స్తోత్రం. అది ఆ స్థిరమైన మనసు. వాన వస్తుంది కానీ వీళ్ళ పరిస్థితి అలా ఉంటుంది. ఇసుక మీద కట్టుకుంటారే, వాళ్ళు మాట ప్రకారం జీవించట్లేదు కాబట్టి వాళ్ళు గలిబిలైపోతారు, గందరగోళం అయిపోతారు, దేవునికి దూరం అయిపోతారు. బాప్తిజమం తీసుకున్న బిడ్డల సైతం దేవునికి దూరం అయిపోయి పాతాళానికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, వెళుతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ బండ మీద ఇల్లు కట్టుకుంటే అలా ఉండదు పరిస్థితి. వాన వచ్చినా, అనారోగ్యం వచ్చినా, వరద వరద ఏంది ముంచేస్తుంది వరద, నా కొంప ముంచేసిందిరా బాబోయ్ అంటాం మనం కొన్ని సందర్భాల్లో. కొన్ని హఠాత్తుగా విపత్కరమైనటువంటి పరిస్థితులు మన మీదకి వచ్చినప్పుడు, మనం వార్త విన్నప్పుడు ఏమంటాం మనం సహజంగా, నా కొంప మునిగిపోయింది అని అంటాం కదా. వరద కొంపలు ముంచేస్తుంది, రాత్రికి రాత్రి వచ్చేస్తుంది కొంప. అదే అదే అదేం జిల్లా అండి, అదేం ఏరియా, ఒక రాత్రికి రాత్రి మొత్తం మా చిన్నతనంలో వచ్చింది ఉప్పెన వరద. అలా రాత్రికి రాత్రి వచ్చి ముంచేస్తుంది వరద. మన జీవితాల్లో కూడా కొన్ని వరదల్లాంటి వార్తలు ఏంటంటాం, వరదల్లాంటి పరిస్థితులు మన జీవితాల్లో కూడా వస్తుంటాయి హఠాత్తుగా. బండ మీద ఇల్లు కట్టుకున్నోడు తొనికిపోడు, బండ మీద ఇల్లు కట్టుకున్నోడు వణికిపోడు, బండ మీద ఇల్లు కట్టుకున్నోడు స్థిరంగా ఉంటాడు. ఎటువంటి వార్త విన్నా నా దేవుడు ఉండగా నాకేంటి భయం అన్నట్టు. స్తోత్రం చెప్పండి.